ప్రాణ విద్య పార్ట్ 43. మనుషుల్లో వ్యాపించి ఉన్న జీవ విద్యుత్. శ్రీ వివేకానందుని బోధనలకు ఎంతో మహత్వం ఉంది. ఆ బోధనలే యావత్తు ప్రపంచాన్ని మేలుకొల్పింది. ఇందులో దీర్ఘ శ్వాస యొక్క మహత్యం ఉన్నది. ఆక్సిజన్ జీవనశక్తిని పెంచుతుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, వేడిని కాపాడుతుంది అనేవి అన్నీ సత్యమే. అందువల్ల మనిషి లోతైన శ్వాస తీసుకోవాలనేది కూడా సత్యమే. ఊపిరితిత్తులను పూర్తిగా గాలితో నింపి వాటిని పూర్తిగా ఖాళీ చేయాలి. ఈ విధంగా ఊపిరితిత్తులలో ఒక్కసారి శ్వాస తీసుకుంటే 2000 cc వరకు గాలి శరీరంలో నింపబడుతుంది. అందులో సమంగా ఆక్సిజన్ యొక్క లాభాన్ని పొందవచ్చు. కానీ మనుషులు బద్ధకంతో తక్కువ శ్వాసని తీసుకుంటారు. ఒకసారి మొదట 500 cc గాలిని మాత్రమే లోపలికి తీసుకోగలుగుతారు. దీనివల్ల ఊపిరితిత్తులలో మధ్య భాగం మాత్రమే క్రియాశీలమవుతుంది. అటు ఇటు ఉన్న లోపలి భాగాలు పనిచేయకపోవటం వలన క్షయ రోగక్రిములు లాంటి జీవాణువులు, విషాణువులు వృద్ధి చెంది జీవితానికి ఆటంకమవుతాయి. శరీరము మరియు మస్తిష్కంలో అసాధారణమైన విద్యుతావేశాలు ఉన్నాయి. ఈ విద్యుత్ శక్తి ఆక్సిజన్ కంటే భిన్నమైంది. అది అనంత ఆకాశము నుంచి మస్తిష్క కేంద్రం ద్వారా అవతరించి ఆకర్షింపబడుతుంది. దీన్ని పొందేటందుకు గంగావతరణకు భగీరథుడు చెప్పిన తపస్సులాగా ముందుకు వెళ్ళి తపస్సు చేయాలి. ప్రాణాయామం ద్వారా ఈ విద్యుతావేశక్తిని పొందవచ్చు. కానీ అందులో శ్రద్ధ, విశ్వాసము ఉండాలి. లేకపోతే అది కేవలం శ్వాసను పూర్తిగా లోపలికి తీసుకోవటం వల్ల కలిగే శారీరక లాభాలకు మాత్రమే పరిమితం అవుతుంది. ప్రాణశక్తి యొక్క నూతన అభివర్ణన జరగదు. ఉన్నత శ్రేణిలో మనిషికి ఒక విశేషణ శక్తి ఉంది. దీనినే ప్రాణశక్తి అని అంటారు. ఇది ఒక రకమైన జీవన విద్యుత్. వ్యక్తి జీవితము మరియు వ్యక్తిత్వము దీని మీదే ఆధారపడి ఉంది. సామాన్యంగా ఈ సచేతన ఊర్జ దగ్గరగా ఉన్న వారిని మండే అగ్నిలా అధికంగా ప్రభావితం చేస్తుంది.
ఆ అగ్ని నుండి దూరంగా వెళ్తే దాని వెలుగు కనిపిస్తుంది, కానీ వేడి తప్పక తగ్గుతుంది. ప్రాణ సహజ ప్రకృతి కూడా ఇదే. సాధారణంగా సత్సంగాలలో, దుస్సంగాలలో, మంచి చెడుల రూపాల్లో ఈ సాన్నిధ్య ప్రభావం ఎలా ఉంటుందో చూస్తాము. రామకృష్ణ పరమహంస, వివేకానంద, విరజా దయానంద, కృష్ణ, అర్జునుడు లాంటి వారికి దగ్గరగా ఉండటం వల్ల ఘనిష్టమైన శక్తి చేత అధికంగా ప్రభావితం చేయబడ్డారు. ఈ విచారణ ప్రభావాన్ని అధిక ప్రాణ ప్రత్యావర్తనము అని అనవచ్చు. ఈ ప్రాణ ప్రవాహాన్ని కుండలిని పేరుతో తెలుసుకుంటాము. దీనిని తీవ్రతరం చేసుకునేందుకు విశేష పద్ధతులు, విధానాలు ఉన్నాయి. శక్తిపాతం ద్వారా పెద్ద రూపంలో చికిత్స, ఉపచారాలు ద్వారా చిన్న రూపంలో ఈ శక్తిని ఉపయోగించుకొని ఇతరులకు శక్తిని ప్రసాదించవచ్చు. మనిషి శరీరం పదార్థాల కూర్పు, దీని స్వరూపము ఊర్జ. విశ్వప్రసిద్ధమైన డాక్టర్ పెన్ఫీల్డ్ మస్తిష్కం యొక్క అగ్రభాగంలో దగ్గర దగ్గరగా 200 అంగుళాల పొడవు, అంటగా 1/10 అంగుళాల లావు గల ఒక క్షేత్రంలో టెంపోరల్ కార్టెక్స్ నల్లటి పట్టీలున్నాయని ఇప్పటికీ ఎన్నో సంవత్సరాల క్రితం కనుగొన్నాడు. ఇవి కణతకి కింద మస్తిష్కం యొక్క నాలుగు వైపులా చుట్టుకొని ఉంటాయి. మానసిక విద్యుత్ ప్రవేశించగానే మంచి చెడు అనే ఆలోచనలు ఈ పట్టీలోనే జరుగుతాయి. ఇక్కడ పూర్తి స్మృతులు నిండి ఉంటాయి. ఇందులోకి విద్యుదావేశాన్ని ప్రవహింపచేస్తే ఈ పట్టీలు ఆ వ్యక్తి యొక్క జ్ఞాత అజ్ఞాతమైన అన్ని రహస్యాలను బయట పెట్టించవచ్చు. సిగ్గుతోనూ భయంతోనూ సంకోచంతోనూ మనిషి వ్యక్తం చేయని విషయాన్ని కూడా బయటికి కక్కించవచ్చు. సశేషం.